ఈ Tula Rashi వాళ్ళకి కళాత్మక హృదయం ఉంటుంది, కళలేదో ఆసక్తి ఉంటుంది, సంగీతము సాహిత్యం ఉన్నా కూడా అభిలాష ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల్లో కూడా ప్రతిదీ కూడా చేయాలని ఆలోచన ఉంటుంది. భార్యాభర్తలు కూడా చక్కగా సరదా కాలం గడుపుతూ ఉంటారు. ఇంట్లో కూడా ఎలాంటి సమస్యలు ఉండవు. కుటుంబీకులు అందరూ కూడా మీతో సహకరిస్తూ ఉంటారు. అన్ని విధాలు బాగుంటుంది. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. పెద్ద పెద్ద చదువులకు వెళ్ళాల్సిన వాళ్ళు ఎవరైనా సరే శ్రీకారం చుట్టండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది. Tula Rashi వాళ్ళకి కొంచెం పెద్దల ఆరోగ్యం గురించి ఇబ్బంది చూస్తూ ఆలోచిస్తూ ఉంటారు. భయపడ అవసరము ఏమీ లేదు, జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా వాహనం నడిపినప్పుడు కూడా కొంచెం జాగ్రత్త అవసరము. ఎందుకంటే కొంచెం విధానంగా ఉండాలి. కొన్ని ఇబ్బందులు రాని ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి, ఆంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శించండి, అన్ని విధాలా కలిసి వస్తుంది.